వైరల్ అవుతున్నటువంటి సందర్భంలో చాలామంది సంఘాల నాయకులు అందరూ స్పందిస్తూ మరి పోతునూరు గ్రామంలో ఏం జరిగింది, ఎందుకు ఏం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మేము అడగగా అక్కడ మరి పోతునూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి కొన్న 5-6 సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్లకు మరి ఇండ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ వాటిని ఎంఆర్ఓ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు రిటర్న్గా తీసుకొని వారికి ఎలాంటి న్యాయం లేకుండా చేయడం జరిగింది. మరి స్వతంత్ర భారతంలో ఇప్పటికీ భారత రాజ్యాంగం రాసుకొని మరి 70-80 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా ఇండ్ల స్థలాల కోసం ఇంకా మరి పేదలైనటువంటి వాళ్ళు మరి భూవకు లేక కూటికి లేక ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఇండ్ల స్థలాల గురించి పోరాటం చేస్తున్నారంటే మన దేశం మన రాష్ట్రం ఎటువైపు ప్రయాణం చేస్తుంది అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాయకష్టం చేసుకొని బతికేటటువంటి వీళ్లకు ఇప్పటి వరకు ఇల్లు లేదని చెప్పేసి మొరపెట్టుకుంటున్నటువంటి వాళ్ళు, మరి మొరపెట్టుకుంటున్న వీళ్ళు ఒక ప్రభుత్వ భూమి కనపడితే ఆ ప్రభుత్వ భూమిలో వీళ్ళే పట్టాలు ఇచ్చి వీళ్ళే మరి మళ్ళా గుంజుకొని వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, అధికారులు, పోలీసులు, అక్కడ ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కాయకష్టం చేసుకుని ఈ ప్రజల మీద నిన్న దాడి చేయడం జరిగిందంట. మరి ఈ దాడికి కారణమైనటువంటి ఎస్ఐ గారిని ఎమ్మటే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పేద ప్రజలే దొరికిర్రా మీకు? వేల ఎకరాలు.